ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని వివిధ వార్డులలో పారిశుధ్యం అధ్వానంగా ఉందని మున్సిపల్ శాఖ అధికారులు పారిశుధ్యంపై దృష్టి పెట్టకపోవడంతో వివిధ వార్డులకు చెందిన ప్రజలు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కేంద్రంలోని స్థానిక శాఖ గ్రంథాలయం ఆవరణంలో చెత్తాచెదారంతో నిండి ఉండడంతో గ్రంథాలయానికి వచ్చే పాఠకుల ద్విచక్ర వాహనాలు పార్కింగ్ చేసుకోవడానికి అనేక ఇబ్బందులకు గురవుతున్నామని పలువురు పాఠకులు తెలుపుతూ ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి శాఖ గ్రంథాలయ ఆవరణంలో ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని తొలగించి పాఠకుల ద్విచక్ర వాహనాలను పార్కింగ్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానిక పాఠకులు మున్సిపల్ శాఖ అధికారులను కోరారు.
ఇక్కడికి చాలా మంది వస్తారు. గతంలో కూడా ఇక్కడ ఎక్స్చేంజ్ వాళ్ళు పార్కింగ్ పెడితే దాన్ని చాలా కష్టపడి మీడియా మిత్రులు అందరూ కలిసి తీపివ్వడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు తీసిన దాన్ని ఈ రోజు ఏదో బాగు చేస్తారంటే అంతకన్నా దరిద్రంగా ఇక్కడ చెత్త చెదారం వేయడం జరిగింది. ఇక్కడికి చాలామంది చదువుకోవడానికి కోసం వస్తారు, అయినా వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది. అధికారులకు కానీ మున్సిపాలిటీ సిబ్బంది కానీ చెప్పడం జరిగింది. ఇంతవరకు అయితే దాన్ని తీయలేదు. ఇప్పటికైనా అతి త్వరలో దాన్ని సాల్వ్ చేయాలని కోరుచున్నాం.
చెత్త చెత్త బండ్లు పార్కింగ్ పెడతానికి ఇబ్బంది అవుతుంది మాకు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా మున్సిపాలిటీ సిబ్బంది పట్టించుకుంటారు. చాలా వరకు కన్వీనర్ కూడా చెప్పినాము, కౌన్సిలర్ కూడా కలిసినాం మేము, అయినా కూడా ఎప్పుడు పట్టించుకోలేదు. ఇప్పటికైనా వాళ్ళు స్పందించి ఇవన్నీ క్లియర్ చేయాలని కోరుతున్నాం.
వల్ల మొత్తం ఈడ అంతా గలీజ్ ఉండి పెద్ద ఇబ్బందులు అవుతున్నాయి. ఎందుకంటే దీనికి మంచి అంత శుభ్రం చేసి మంచిగా మంచిగా చెట్లు నాట్లు అన్ని పెట్టాలని మేము కోరుతున్నాం. మున్సిపల్ కమిషనరు కోరడం అయినది.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.